హాయ్ అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నాను? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. సో ఇంకా ఈరోజు అయితే ఇడ్లీ బ్యాటర్ సో అయిపోయింది. ఇంకా ఈరోజు అయితే ఇంకా వేసేసాను అనమాట. లాస్ట్కి ఇంకా ఫోర్ ఇడ్లీస్ అయితే మా లూసీ రూబీ కోసం అయితే వేసేసాను. ఇంకా మా వాడికి కూడా ఒక నాలుగు ఇడ్లీలు వచ్చినట్టున్నాయండి. సో వాడికి కూడా పెట్టేస్తున్నాను అనమాట. సో ఇంక ఈరోజు అయితే పప్పు అది నానబెట్టాను. ఇంకా మోపు పెట్టుకోవడం, క్లీన్ చేసుకోవడం, ఇంకా పూజా రూమ్ క్లీన్ చేసుకోవడం, ఇదంతా చాలా పని ఉండింది. సో నాకు ఇంకా మార్నింగ్ వాడు వెళ్ళే వరకు కూడా నాకు అసలు బీపీ ఇరిగిపోతుంది అనమాట. టెన్షన్ వచ్చేస్తుంది, తొందరగా అవుతుందా లేదా అనేసి. సో కానీ కర్రీ అయితే ఏం చేయకుండా ఈరోజు అయితే ఎగ్ రైస్ పెట్టేద్దామనేసి, అదైతే తొందరగా అయిపోతుంది కదా. సో ఇంక మ్యాక్సిమం ఇంక టిఫిన్కి అయితే ఇంకా ఇడ్లీయే ప్రిఫర్ చేస్తున్నాను, ఎందుకంటే తొందరగా అయిపోతుందని. ఇష్టం లేని బ్రేక్ఫాస్ట్ అయినా తప్పట్లేదనమాట. సో నేను ఏదైనా వేసుకోవాలంటే దోశ వేసుకుంటున్నాను తర్వాత, లేదంటే టీ తాగేసి ఇంకా ఉండిపోతున్నాను అనమాట. ఇంక ఈరోజు ఎలాగో రైస్ అయింది కదా, సో ఇంకా పెరుగన్నం తిందామని అనుకుంటున్నాను. చూడాలి, నాకు ఆకలి వేస్తే తినేస్తాను అనమాట. సో ఆకలి వేయకపోతే ఇంక ఫుడ్ జోలికి అయితే వెళ్ళను. సో ఎందుకంటే ఇవి వంట చేసి చేసి ఇంకా తినబుద్ధి కావట్లేదు. ఇది వరకు అయితే రైస్ చాలా ఇష్టంగా తినేసేదానండి. ఇప్పుడు ఎందుకో నాకు అంత చేసుకోవాలి తినాలి అన్న ఇష్టం అయితే అవ్వట్లేదు అనమాట. ఏదంటే ఇదివరకు అయితే ఇదివరకు అయితే చేసుకొని తినేసేదాన్ని. ఏదంటే అది పచ్చడి చేసుకోవాలన్నా ఇంట్రెస్ట్గా చేసుకునేదాన్ని అనమాట. ఇప్పుడు అంతగా ఏమీ తినాలనిపించట్లేదు ఈ మధ్య. అందుకే ఫుడ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ కూడా ఏమీ తీయట్లేదు అనమాట. సో హాలిడేస్ ఉండే పిల్లలకి ఈవినింగ్ టైంలో ఏదో స్నాక్స్ చేసేదాన్ని. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఇంకా ఫుల్ డే స్కూలు, ఇంకా మార్నింగ్ ఎయిట్కి వెళ్తే ఈవినింగ్ సిక్స్ అయిపోతుంది. సో ఇంకా డిన్నర్ చేసేస్తున్నారనమాట. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ ఏం తినట్లేదు. నాకు కూడా ఇంకా మార్నింగ్ ఎంత హడావుడి ఉంటుందో, ఇంకా స్కూల్ నుంచి వచ్చేటప్పటికి నాకు ఇల్లు క్లీన్ చేసుకోవడం, వాళ్ళకి ఇంకా ఫుడ్ చేయడం, ఫుడ్ డిన్నర్ రెడీ చేయడం, ఇంకా నేను దీపం పెట్టుకుంటాను, అది నాకు ఈవినింగ్ టైంలో కూడా అంత హడావుడి అయిపోతుంది. దానికోసం అంటే ఇంకేమీ స్నాక్స్ చేయాలని ఇంత ఇంట్రెస్ట్ రావట్లేదు అనమాట. ఇంకా దట్టు ఇంకా ఫంక్షన్ హడావుడికి కూడా మేము అటు ఇటు తిరుగుతూ ఉన్నాం కదా, అందుకనేసి ఇంకా షార్ట్ ఏం తీయట్లేదు అనమాట. మ్యాక్సిమం నేను చాలా వరకు వీడియోస్ తీయట్లేదు. మధ్యలో అక్క మాత్రం తిడుతుంది, తీసుకో వ్లాగ్ తీసుకో అనేసి. ఇంక దానికోసం అయితే వెళ్ళినప్పుడల్లా మాత్రం వీడియోస్ అయితే కంటిన్యూ చేస్తున్నాను. సో ఫంక్షన్ ఉంటుంది, అది కూడా నేను చే వ్లాగ్ అయితే చేద్దామని అనుకుంటున్నాను. చూడాలి, నాకు గుర్తుండట్లేదు. మెయిన్ బాగా మెమరీ లాస్ అయిపోయింది అనమాట. చూసారు కదా, ఇక్కడ పెడితే మా లూసీ రూబీ ఎట్టు తీసుకెళ్ళే ఆ ప్లేట్ని. సో మా వాడైతే స్కూల్కి రెడీ అయిపోయాడు అనమాట.
సో ఇంకా యూనిఫామ్ అయితే స్టార్ట్ అవ్వలేదు, ఇంక రోజు సివిల్ డ్రెస్ అనమాట. ఇంక యూనిఫామ్ స్టిచ్చింగ్ అయిపోతే ఇంకా రెగ్యులర్గా యూనిఫామ్ ఉంటుంది. సో ఇంకా క్యారేజ్ అయితే పెట్టేసాను, దీపం పెట్టేసుకున్నాను. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇప్పుడు నా పని.
హాయ్ అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. నాకు వీడియోస్ చేయడానికి అయితే మోటివేషన్ కింద ఉంటుంది. నేను మాట్లాడుతూ ఉంటే మా లూసి రూబీ నా వంక చూస్తున్నాయి. సో హాట్ వాటర్ అయితే లేట్గా పెట్టాను, చల్లారలేదు, ఫ్యాన్ గాల్లో పెట్టాను అనమాట. పిల్లలు అయితే వెళ్ళిపోయారు స్కూల్కి. సో ఇప్పుడు
ఇంకా పప్పులు అవి గ్రైండ్ చేసుకుంటున్నాను, ఇడ్లీ బ్యాటరు, దోశ బ్యాటరు ఇవన్నీ వేసుకుంటున్నాను అనమాట. సో ఇంకా ఇవి మధ్య మధ్యలో వాటర్ వేసి కలుపుకుంటూ మిగతా పనులు అయితే కంప్లీట్ చేస్తున్నాను. సో వంట అయితే లేదు, లోపల క్లీనింగ్ మాత్రం అన్నీ నీట్గా తుడిచేసుకుని మోపు పెట్టుకోవడం ఇవి చేసుకుంటున్నాను అనమాట. సో ఇంకా ఇప్పుడు దోశకి కూడా వేసుకుంటున్నాను కొద్దిగా, మిగతాదంతా ఇడ్లీ బ్యాటర్ అయితే వేస్తున్నాను అనమాట. సో నాకు మినప్పప్పు కడగడం చాలా పెద్ద టాస్క్ అయిపోతుందండి మార్నింగ్ టైంలో నాకు. సో నాకు ఎక్కువ వాటర్ కూడా వేస్ట్ అయిపోతుంది. సో మినపగుళ్ళు తీసేసుకుందామా అని చూస్తున్నాను, కానీ వాటి ఒదిగి ఎలా అవుతుందో నాకు ఐడియా లేదు. ఒకసారి చూస్తే దాన్ని బట్టి ఏది చే తీసుకోవాలా అని డిసైడ్ అవుతాను అనమాట. ఎందుకంటే నాకు ఎందుకో ఈ మినపప్పు కడిగి కడిగి ఒక ట్యాంక్ వాటర్ అయితే వేస్ట్ అయిపోతుంది. నాకు అంత వాటర్ వేస్ట్ చేయాలంటే అసలు ఏదోలా ఉంటుందన్నమాట. నాకు అలా అయితేనే కానీ నాకు క్లీనింగ్ అయితే అవ్వట్లేదు. కొన్ని నీళ్ళతో పప్పు కడగడం అయితే నా వల్ల అస్సలు కావట్లేదు అనమాట. సో ఇవన్నీ నీట్గా నిన్న అయితే అన్నీ క్లీన్ చేసుకున్నాను కదా, జస్ట్ బెడ్ సర్దేసుకొని ఇంకా మోపు పెట్టుకుంటూ రావాలన్నమాట. ఫుల్గా ఆయిల్ హీట్ చేసుకొని కొబ్బరి నూనె అయితే బుర్రకైతే పట్టించేసానండి. ఎందుకంటే ఇంకా జుట్టు కూడా నాది పలచబడిపోతుంది హెడ్ బాత్లు అవి చేయడం వల్ల. సో మళ్ళీ రేపు మార్నింగ్ చెయ్యాలి. ఇంకా అప్పటి వరకు హెయిర్ హెయిర్కి మంచిగా ఆయిల్ పెట్టుకుని ఇంకా జడ వేసుకుందామని అనుకుంటున్నాను. అందుకే చాలా మత్తుగా పెట్టేశాను అనమాట. సో ఇంక తర్వాత అయితే ఇప్పుడు మళ్ళీ కొంచెం కాసేపు రిలాక్స్గా కూర్చుని పని అంతా అయిన తర్వాత పడుకుని లేచానండి. సారీ, పడుకుని లేచాను. అంటే ఎర్లీగా నన్ను క్లీన్ చేసుకుందామని అనుకున్నాను, కానీ సో తర్వాత మళ్ళీ అలా బద్దకిచ్చేసాను అనమాట. ఇప్పుడు ఆల్మోస్ట్ చాలా టైం అయిపోతుంది, అయినా సరే సో టీ పెట్టుకుని మంచిగా క్లైమేట్ అయితే కూల్గా ఉందా టీ పెట్టుకుని తాగేసి తర్వాత అయితే మిగతా పనులు అయితే కంప్లీట్ చేస్తాను అనమాట. సో టీ అయితే తాగుతున్నా. పడుకుని పోయాను. ఆఫ్టర్నూన్ వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుకుని పోయాను అనమాట.
మార్నింగ్ నుంచి వ్లాగ్ అయితే ఇంకా కంటిన్యూ చేయలేదనమాట. ఇప్పుడైతే బయట అంతా కడిగేసిన తర్వాత సో మా వాడు వచ్చేటప్పుడు ఏదైనా స్నాక్ చేద్దామని అనుకుంటున్నాను. సో త్రీకే క్లీన్ చేద్దాం అనుకున్నాను కానీ అవ్వలేదు. సో అలా బద్దకిచ్చేసాను అనమాట, పడుకుని పోయాను. సో నిద్ర పట్టేసింది అనమాట, చల్ల చల్లగా ఉంది కదా, ఇంకా నిద్ర పట్టేసింది. సో ఇప్పుడు అంతే క్లీనింగ్ చేయాలి. ఇంకా కిచెన్లో కూడా ఏమీ క్లీన్ చేయలేదు. సో ఇంక ఇవన్నీ ఇప్పుడు క్లీన్ చేసుకుంటూ రావాలన్నమాట. నైట్కి అయితే కర్రీ చేద్ద చెయ్యాలి. మార్నింగ్ కూడా కర్రీ ఏం చేయలేదు, ఆమ్లెట్ వేసుకు తినేసాము, తినేసాను నేను. చూడాలి మా వాడు వచ్చిన తర్వాత ఏమైనా చెప్తే పెద్దోడు వాడికి ఏదైనా కర్రీ కావాలని చేస్తాను, లేదంటే మళ్ళీ రసం ఉంది, సో ఆమ్లెట్లు వేసుకుని తినేస్తామన్నమాట. నైటే కదా, సింపుల్గా అయిపోతుంది. సో అయితే ఈవినింగ్ వరకు అయితే కంటిన్యూ చేస్తాను, వ్లాగ్ అయితే స్కిప్ చేయకుండా చూడండి.
నేను పూజా మందిరం అయితే క్లీన్ చేసుకుంటున్నాను. నీ మొత్తం అంతా కూడా నీట్గా అన్నీ క్లీన్ చేసేసుకుని క్లాత్తోని పూజా మందిరం మొత్తం కూడా ఇంకా ఫొటోస్ అవి తీసాను. సో ఫిఫ్టీన్ డేస్కి వన్ వన్ మంత్కి తీసుకోవచ్చు. కాకపోతే నాకు చిన్న ప్లేస్లో ఇరుకుగా బాగా జిడ్డుగా అయిపోతుంది దీపాలకి, అందుకోసం వే వన్ వన్ వీక్కి ఫిఫ్టీన్ డేస్కి అయితే మార్చేస్తాను అనమాట పేపర్ అయితేను. సో ఇంకా అది నేను చాలా రోజుల నుంచి పూజ అది చెయ్యట్లేదు కదా, ఇంక పాతగా స్నానం అది చేసి వచ్చిన తర్వాత ఇప్పుడైతే పేపర్ మార్చేసి ఫోటోలన్నీ క్లీ నీట్గా క్లీన్ చేసుకుని అయితే పెట్టుకుంటున్నాను. సో ఇంకా ఇలా అయితే నాకు సో థర్స్డే రోజునైతే ఇలా ఆఫ్టర్నూన్ అయితే ఇలాగా టైం అయితే ఉంటుంది. మార్నింగ్ టైంలో ఏంటంటే పిల్లలు స్కూల్కి వెళ్ళడం అవ్వదు, ఈవినింగ్ కూడా వాళ్ళకి వచ్చేటప్పటికి రెడీ చేయడం అంతా అవ్వట్లేదు. సో బ్రేక్ ఇంకా ఉన్నదంటే ఆఫ్టర్నూన్ టైంలోనే పనులు అయితే కంప్లీట్ చేసుకోవాలి నాకైతేను. నా పనులు ఏమైనా ఉంటే వీడియో ఎడిటింగ్, వాయిస్ ఓవర్ ఇవ్వడం ఇవన్నీ కూడాను. అలాగే థర్స్డే ఇంకా వెన్స్డే ఫ్రైడే రోజునైతే ఇంకా పనులు అయితే ఉంటాయన్నమాట. పప్పులు గ్రైండ్ చేసుకోవడం, క్లీనింగ్, ఈ త్రీ డేస్ అయితే ఇంకా ఫుల్గా వర్క్స్ ఉంటాయి. సో ఎక్స్ట్రా పనులు అయితే ఉంటాయి కదా, రెగ్యులర్ పనులు కాకుండా. ఇంకా నాకు కాళ్ళు నొప్పి వచ్చేస్తున్నాయి, ఇంకా ఇంకా కాళ్ళు అయితే చాపుకొని ఇంకా ఫోటోలు అన్నీ నీట్గా తుడుచుకుని బొట్లు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. కింద కూర్చోలేకపోతున్నామండి. ఇది వరకు అయితే చిన్నప్పుడు మన కిందే కూర్చునే వాళ్ళం, కానీ ఇప్పుడు కూర్చోలేకపోతున్నాం అనమాట. ఇంకా మాట్లాడితే బెడ్ మీద చైర్స్ మీద కూర్చోవడం అలవాటు అయ్యి ఇలాంటి క్లీనింగ్స్ టైంలో ఏంటంటే కింద కూర్చోవడానికి చాలా బాధ అనిపిస్తుంది. సో ఇవన్నీ సర్దుకునేటప్పుడు కొంచెం కష్టం అనిపించినా ఫైనల్గా మనకు అన్నీ నీట్గా ఉంటాయి చూడండి, భలే ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఇంక ఇవి క్లీన్ చేసిన తర్వాత ఒకసారి ఆ చోట అంతా ముగ్గులు పెట్టేసుకు నీట్గా క్లాత్తో తుడిచేసుకుని బయట అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను చూడండి. ఇప్పుడు ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో. ఇంకా తులసమ్మ దగ్గర కూడా ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను.
ఇంకా ఈ సంద మొత్తం చాలా వాటర్ పడింది. వర్షం వస్తుంది కదా, చాలా మట్టి అయితే చాలా వస్తుంది అనమాట. ఇంకా నాకు ఇటువైపు చాలా వాటర్ అయితే పట్టేసింది. ఇంకా నేను గడపలు క్లీన్ చేసుకునేటప్పుడు వాటర్ అయితే ఇంకా లోపలికైతే కొన్ని పడిపోతాయి కదా, ఇదంతా కూడా ఇంకా స్టిక్తో అయితే తీస్తున్నాను అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే లోపలైతే పెట్టేసాను నేను మోపు, బయట అయితే ఇంకా ఇప్పుడు కడుగుతున్నాను అనమాట. సో మా వాడు వస్తాడు, ఏదో ఒకటి చెయ్యాలి, లేదంటే ఎగ్ రైస్ మళ్ళీ చేస్తానన్నమాట. సో ఇంకా వాడికి ఏదో ఒకటి తినడానికి అయితే ప్రిపేర్ చేయాలి. ఇంకా ఫాస్ట్గా ముగ్గులు అయితే పెట్టేసి వాడికి ఏదో ఒకటి చేస్తాను అనమాట. ఇంకప్పుడు ముగ్గులు అయితే ఈ ప్లేస్లో పెట్టేసుకోవాలి, మేడ మెట్లకైతే పెట్టేశాను. ఇప్పుడైతే నాకు ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తే ఈ మిరపకాయలు అయితే కనిపించాయండి. ఎప్పుడో two weeks ten days back తెప్పించాను, ఫిఫ్టీన్ డేస్ అయిపోతున్నట్టుంది. ఆ మిరపకాయలు అయితే పాడవలేదు, కొంచెం పండుగ అవే అంతే. ఇంకా వాటిని మిరపకాయ బజ్జీలు వేసేద్దాము, క్రిస్పీగా ఉంటే నాకు కూడా తినాలనిపిస్తుంది, క్లైమేట్ కూల్గా ఉందనేసి కట్ చేసేసి ఇలా గ్లాసులో వేసేసుకుని, ఇలా గ్లాసులో వేసుకుంటే మనకి ఈజీగా వస్తుందండి. అంటే ఫిఫ్టీన్ డేస్ అయిపోయాయి కదా, ముచ్చుకులు ఏంటంటే మెత్తగా అయిపోయి చేతిలోకి ఊడిపోతున్నాయి అనమాట. అందుకే మెల్లిగా పట్టుకునేస్తున్నాను. సో బాగా ఇంకెలా అయితే బాగా ఫ్రై అయిపోయింది, మంచిగా వచ్చాయి ఆ రోజు క్రిస్పీగాను. కాకపోతే నేనైతే మిరప ఈ మిరపకాయ మిరపకాయ బజ్జీ ఏంటంటే అంత కారం ఉండదు. సో ఇది ఈవినింగ్ స్నాక్ అయితే. So that's it for today video. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక